ప్రజలు అభిప్రాయాలను అమలు చేయాల్సిన బాధ్యత మైనింగ్ యజమానులపై ఉంటుందని ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్ సూర్యతేజ తెలిపారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని చిట్టేపల్లి సమీపంలోని వద్దరు భాస్కరయ్య ఆధ్వర్యంలో పర్యావరణంపై ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్ సూర్యతేజ మాట్లాడుతూ చిట్టేపల్లిలోని సర్వే నంబర్ 707లో 2.574 హెక్టార్లలో మైనింగ్ నిర్వహించేందుకు పర్యావరణ అనుమతి కోసం ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. అనంతరం ప్రజలు, నాయకులు, స్వచ్ఛంద సేవా సంస్థల నిర్వాహకులు పలు సమస్యలను కమిటీ ముందుంచారు. స్పందించిన మైనింగ్ యాజమాన్యం గ్రామ ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేస్తామన్నారు. చిట్టేపల్లి అభివృద్ధికి కృషి చేస్తామంటూ తెలిపారు. ఎన్విరాన్మెంట్ అధికారి రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఎవరైనా
జరిగింది. ఎన్వైర్న్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్కి సంబంధించి, మైన్ లీజ్కి సంబంధించి. సో ఈరోజు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ గారితో సహా అందరు విచ్చేసిన అందరికి కూడా నమస్కారం. ఇప్పుడు అందరూ కూడా వాళ్ళ ఒపీనియన్స్ ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. మన ఓపెన్ దీంట్లో అందరూ వచ్చి వాళ్ళ ఒపీనియన్స్ కూడా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా స్టేట్ ఎన్వైర్న్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అథారిటీకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. సో ఏవైతే వచ్చిన వ్యూస్ అన్ని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలానే ఏవైతే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్ట్ చేయాలనేది అందరి బాధ్యత. ప్రభుత్వం కూడా ఎన్వైర్న్మెంట్ని కాపాడాలి అనేది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఎవరైనా ఇల్లీగల్ మైనింగ్ చేసినా, చేసున్నా, లేకపోతే ఇప్పుడు చేయదలిచినా సరే ఖచ్చితంగా ప్రభుత్వం చాలా కఠినంగా తీసుకునే ఇది ఉంది. మనకి ఉచిత ఇసుక విధానాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. ఉచిత ఇసుక విధానం కానీ మినరల్ వెల్త్ మీద ఎవరైతే రాష్ట్ర ప్రజలందరి సంపద ఏదైతే ఉందో అవి అందరికీ చెందాలన్న ఉద్దేశంతో ఒక ట్రాన్స్పరెంట్ విధానాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా పారదర్శకమైన విధానంలో ఇది చేయడం జరుగుతుంది. నిన్న కూడా గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో చాలా క్లియర్ గా చెప్ప రూల్ బట్టి జరుగుతుంది. అలానే ఏవైతే రాయల్టీ అవన్నీ గవర్నమెంట్ రావాలో, అలానే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ ఈ రోజు మనం అసెస్మెంట్ చేసింది కూడా చుట్టుపక్కల గ్రామ ప్రజలకి సాగునీటి, మన తాగునీటి వ్యవస్థలో కానీ, గాలిలో కానీ, భూమిలో కానీ ఎలాంటి ఎన్వైర్న్మెంట్ ప్రాబ్లమ్స్ రాకూడదు. అలానే ఇప్పుడు ఎవరైతే మనకి లీజ్కి అప్లై చేసి ఇది ఉన్నారో మీరు కూడా ఏవైతే ప్రామిస్ చేసిన ఇవి ఉన్నాయో అవి 100% చేయాల్సిన అవసరం ఉంటుంది. అలానే చెట్లు పెంచడం గురించి కూడా ఒక 4-5 ఇయర్స్ టర్మ్లో చెప్పారు. 600 పైనే మొక్కలు పెంచడానికి చూడండి, అవన్నీ సర్వైవ్ అయ్యేలాగా చూసుకోండి. అలానే ఇప్పుడు చెప్పినట్టు వెహికల్స్ ట్రావెల్ చేసినప్పుడు కూడా రోడ్డు ఏమైనా ఉన్నా, ఒకవేళ నెక్స్ట్ వాళ్ళు కొన్ని ఎక్స్ప్రెస్ చేశారు కాబట్టి అవి చెప్తున్నాను. వాళ్ళు చెప్పిన రోడ్డు ట్రావెల్ చేసేటప్పుడు ఎయిర్ పొల్యూషన్ రాకుండా కానీ, కింద గ్రౌండ్ వాటర్కి ఇబ్బంది లేకుండా కానీ, చుట్టుపక్కల ఎలాంటి సౌండ్ ఇది కూడా ఇబ్బంది పడకుండా ఏం చేయాల్సిన నామ్స్ ఏవైతే ఉన్నాయో చేయాలి. అలానే ఒకవేళ ఏమైనా నామ్స్ వైలేషన్ జరిగినా సరే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి మనకి మీరు కాంపెన్సేటరీ చేయొచ్చు, అంతే కదా? ఫైన్ ఎన్వైరన్మెంటల్ కాంపెన్సేషన్ ఇది చేయొచ్చు. సో ఎన్వైరన్మెంటల్ కాంపెన్సేషన్ విధించడం కూడా జరుగుతుంది. సో ఏమన్నా వైలేషన్ జరిగితే ఎన్వైరన్మెంటల్ కాంపెన్సేషన్ కూడా విధించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా నామ్స్ బట్టి చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ ఉద్దేశం కూడా అదే. సో ఖచ్చితంగా అందరికీ ఎక్స్ప్రెస్ చేసిన వ్యూస్ మాత్రం ఎన్వైరన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అథారిటీకి ఇప్పుడు తెలియజేయడం జరుగుతుంది. ఈ రోజు ఇచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. Thank you.
అలాగే బ్లాస్టింగ్ రేడియస్ అని చెప్పారు. బ్లాస్టింగ్ ఎంత దూరం వస్తే అంత దూరం వేయమన్నారు. ఇదేంటంటే కంట్రోల్ బ్లాస్టింగ్ ఉంటుంది, కానీ మీకు ఇక్కడ నుంచి మీకు 1 కిలోమీటర్ కూడా రాదండి. 0.5 కిలోమీటర్స్ వస్తే మ్యాక్సిమం బ్లాస్టింగ్ రేంజ్ అండి. అది కూడా మీకు రాకుండా చేస్తాం. ఎందుకంటే ఇక్కడ స్మూత్ బ్లాస్టింగ్ టెక్నిక్స్ అని వచ్చాయి. ఇది ఇంకోటి ఏంటంటే మౌండ్స్ అండి. బ్లాస్టింగ్ కిందకే ఉంటుంది భూమి పైన. అదే కొండ ప్రాంతం అనుకోండి, ఇప్పుడు ఎదురు కనిపిస్తున్న కొండ అనుకోండి, బ్లాస్టింగ్ చేయడం వల్ల ఆ రాళ్ళు వచ్చి ఎగిరిపడి మీ పశువుల మీద కానీ మనుషుల మీద కానీ పడే అవకాశం ఉంది. ఇది మీరు చూస్తే కనుక ల్యాండే సర్ఫేస్ ల్యాండ్ అండి. ఇక్కడ భూమి లోపలే ఉంటుంది బ్లాస్టింగ్, అంత పైకి రాళ్ళు ఎగిరిపడవు. అయినా కూడా మేము మఫిల్ బ్లాస్టింగ్ అనేది చేస్తాము, మీకు ఇబ్బంది లేకుండా చేస్తాము. అలాగే ఇక్కడ ఎస్సీ కాలనీకి వాటర్ గురించి అడిగారండి, అది మేము ప్రొవైడ్ చేస్తాము, అది పెద్ద ఖర్చు కాదు. అలాగే ఒక అతను రోడ్డు గురించి అడిగారు. ఆ రోడ్డు ఇక్కడ షార్ట్ కట్లో తొందరగా హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, లేదా చుట్టూ 3 కిలోమీటర్లు అంటున్నారు. మా వంతు మేము పక్కా రోడ్డు ఏం కానీ మేము చేస్తాము. అది కాకుండా గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా కొంచెం వాళ్ళని పుష్ చేసి మేము వేయటానికి ప్రయత్నం చేస్తామండి. అలాగే చుట్టుపక్కల ఉన్న వేరే మైన్ ఓనర్స్ దగ్గర మాట్లాడి మీకు వీలైనంత వరకు చేస్తాము. అలాగే మీరు ఇక్కడ మైనింగ్ చేయొద్దు అన్నారు సార్ వాళ్ళు. అది చేయొద్దు అనే దానికి కండిషన్ ఏంటంటే సార్, ఇది మైన్ అనే లీజ్ గ్రాంట్ అయింది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి. గవర్నమెంట్ ల్యాండ్ లోపల ఉన్న ఏ మెటీరియల్ అయినా అది ప్రభుత్వం ఆస్తి అండి. ప్రభుత్వం ఆస్తి వాళ్ళ రెవెన్యూ కోసం చేస్తారు. ఇది మ్యాక్సిమం మీరు 10 years life of the mine ఉన్నా కూడా అక్కడ ఉన్న సింగిల్ వెయిన్ మైన్, అది అయిపోయిన తర్వాత ఆ ల్యాండ్ ఎటు వీళ్ళు వదిలేస్తారు, మీకు ఇబ్బంది అంటూ ఏం జరగదు. అక్కడ ఉన్నది మ్యాసివ్ డిపాజిట్ ఏం కాదు, పెద్ద డిపాజిట్ ఏం లేదండి. సింగిల్ వెయిన్ కొంచెం చాలా చిన్న డిపాజిట్ మాత్రమే ఉంది. అది వెళ్ళినాక ఆటోమేటిక్గా గవర్నమెంటే క్లోజ్ చేస్తుంది. ఆ తర్వాత మీరు సాగు చేసుకోవచ్చు. అది మైనింగ్ అనేది కంప్లీట్గా అట్లా ఎట్లా తవ్వేసి వదిలిపెట్టి పోం కాదు. దాన్ని మైనింగ్ చేసినాక దాన్ని రికగ్నేషన్ అంటారు. రికగ్నేషన్ అంటే అది ప్రజలకు ఉపయోగ విధంగా, లేకపోతే వాటర్ ట్యాంక్ చేయటం, లేకపోతే ఇంకొక మట్టి తీసుకొచ్చి అక్కడ పెట్టి మీరు వ్యవసాయం చేసుకునే విధంగాను ఇలాగ చేయటం జరుగుతుంది. అలాగే ఇక్కడ పర్యావరణ పరిస్థితిని బట్టి ప్రతి 6 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ పర్యావరణ ప్రభుత్వ శాఖ ఢిల్లీ వాళ్ళకి మేము ఎప్పటికప్పుడు రిపోర్ట్ అనేది నివేదిక సమర్పించడం జరుగుతుందండి. Thank you sir.